Hello viewers, welcome to V channel. ఈరోజు మనం ఎంత హడావిడిలో అయినా సరే తొందరగా సులభంగా చేసుకోగలిగే స్వీట్ని ఎలా చేయాలో చూద్దాం. పిల్లలు స్వీట్ కావాలని అడిగినప్పుడు, పూజలు వ్రతాలప్పుడు హడావిడి ఏం లేకుండా ఈ స్వీట్ని సులభంగా చేసుకోవచ్చు. అలాంటి ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలో అనే ప్రాసెస్లోకి వెళ్ళే కంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి, సగం కప్పు రవ్వ, పావు టీ స్పూన్ ఇలాచీ పొడి, పావు టీ స్పూన్ దొడ్డు బొడ్డు దంచుకున్న సోంపు వేసి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక కడాయి పెట్టి ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల బెల్లము, అలాగే పిండి ఎన్ని కప్పులు తీసుకున్నామో అన్ని కప్పుల నీళ్ళు, అంటే రెండున్నర కప్పుల వరకు తీసుకున్నాం కదా పిండి అన్ని కలిపి, అలాగే రెండున్నర కప్పుల నీళ్లు పోసి బెల్లం మొత్తం కరిగే వరకు కలుపుతూ ఉండాలి. బెల్లం ఇలా కరిగిన తర్వాత ఒక స్ట్రైనర్తో మొత్తం వడకట్టుకోవాలి. ఇందులో దుమ్ము రాళ్ళు ఏమన్నా ఉన్నా పోతాయి. తర్వాత స్టవ్ పై అదే కడాయి పెట్టి బెల్లం పానకం వేసి మరిగించుకోవాలి. ఇలా బెల్లం పాకం మరుగుతున్నప్పుడు పిండిని కొద్దిగా కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉండాలి. మొత్తం ఒకటేసారి వేశారంటే ముద్దలా అయిపోతుంది. ఈ పిండి వేసి కలిపేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి లేదా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వన్ టీ స్పూన్ నెయ్యి వేసి బాగా కలిపి గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి నెయ్యి పెట్టుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే పిండిని bellam appalu అనేది అంత మంచిగా వస్తాయి. పిండి ఇలా అంటే చపాతీ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూసారా, ఇలా మెత్తగా ఉండాలి. తర్వాత పిండిని చిన్న చిన్న ఉల్లెలు, అంటే మన అప్పం సైజుని బట్టి ఉల్లెలు చేసుకొని చేత్తో అలానే ప్రెస్ చేయాలి, లేదంటే వేళ్ళతో ప్రెస్ చేయాలి. ఒకవేళ క్రాక్స్ ఏమన్నా ఉన్నాయంటే మనం ఆయిల్లో దేవిన తర్వాత ఇంకా ఎక్కువగా క్రాక్స్ వస్తాయి. అందుకే గులాబ్ జామున్ ఎలా అయితే క్రాక్స్ లేకుండా చేస్తామో అలా క్రాక్స్ లేకుండా చెయ్యాలి. ఇందులో గోధుమ రవ్వ ఎక్కువ వేసారంటే మరీ ఎక్కువగా క్రిస్పీగా వస్తాయి. అందుకే పిండి ఒక కప్పు తీసుకున్నాం కదా, రవ్వ హాఫ్ కప్పు తీసుకోవాలి. ఇందులో బియ్యం పిండి రవ్వ తీసుకోవడం వల్ల అప్పాలు పైన క్రిస్పీగా వస్తాయి. గోధుమ పిండి వేయడం వల్ల మెత్తగా ఉంటాయి లోపల. చూసారా, ఇలా మెల్లగా ప్రెస్ చేయాలి వేళ్ళతో, లేదంటే ఉల్ల చేసేటప్పుడే చేతితో ప్రెస్ చేసినా సరిపోతుంది.
క్రాక్స్ ఏం లేకుండా చూసుకోవాలి. మొత్తం పిండి ఒకేసారి చేసి పెట్టుకోకుండా ఒక ఐదారు చేసి మిగతా పిండిని ఈ అప్పాలు దేవుకునేటప్పుడు చేసుకోవాలి. ఒక వాయి దేవుతున్నప్పుడు ఇంకో వాయికి సరిపడా అప్పాలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడి అయ్యాక అంటే ఇలా కొద్దిగా పిండి ముద్దని వేసి చూస్తే ఇలా పిండి ముద్ద పైకి తేలిందంటే ఆయిల్ మంచిగా వేడిగా అయినట్టు. తర్వాత ఇందులో ఆయిల్లో పట్టినన్ని అప్పాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండో సైడ్ టర్న్ చేసేటప్పుడు జాగ్రత్తగా మలుపుకోవాలి స్పూన్తో, ఎందుకంటే మెత్తగా ఉంటాయి, అందుకే తొందరగా క్రాక్స్ వస్తాయి. మెల్లమెల్లగా మలుపుతూ ఉండాలి. బెల్లం వేసినందుకు ఇవి తొందరగా కలర్ చేంజ్ అవుతాయి. వీటిని వేయించేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయాలి, లేదంటే పైన మాడుతాయి, లోపల మంచిగా ఫ్రై అవ్వవు. అందుకే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే లోపటి వరకు మంచిగా ఫ్రై అయ్యి చాలా రుచిగా ఉంటాయి.
వీటిని ఆయిల్లో నుండి తీసిన తర్వాత ఒక స్పూన్తో ప్రెస్ చేయాలి. ఇలా చేయడం వల్ల అప్పాలలో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అనేది పోతుంది. తర్వాత నెక్స్ట్ వాయి కూడా ఇదే ప్రాసెస్లో చేస్తే అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చాయో? మీరు కూడా ట్రై చేయండి. అలాగే లైక్ అండ్ కమెంట్ చేయండి. Thanks for watching.